అయ్యో కరుణవ్వ,
బాలో నందన, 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 బాలో
అయ్యో కరుణవ్వ, సంతోషి ఎటువాయే, సంతోషి ఎటువాయే, నీ మొగని వాచి ఎక్కడ పోతివి, ఏ రాజ్యం పోతివి, నువ్వు పుట్టిందేమో, నువ్వు పుట్టిందేమో, వైలాపురము, వైలాపురము, దుంపట్ల చదువులు చెప్తి, చదువులు చెప్తి, పిల్లలు ఎటు వైరి, నువ్వు చదువు చెప్తివి, అందరికి వాత్తివా, పిల్లలకు వాత్తివా, ఎక్కడ పోతివి, సంతోషి ఎటు వాయే, దోసకారి దేవుడు, నిన్ను తీసుకుపాయేనా, ఆ బండేడు బొక్కలు, ఆ బండేడు బొక్కలు, ఎక్కడ వాయే, ఆ భూమిలో వాయేనా, ఆ దోసుకపోయేనా, ఆ దోసకారి దేవుడు, నీ పిల్లలు, ఆ చదువులు చెప్పిరి, నువ్వు చెప్తివి, నీ బావలెటు వాయే, నీ ప్రేమలెటు వాయే, అందరికి వత్తివా, అక్కడ పోతివా, యమలోకం వాయేనా, రాజ్యము పోతివా, ఏడగల్లా వాడవు, ఎక్కడ చూసినా, ఎక్కడ దొరకవు, అయ్యో నాయవ్వ, అయ్యో కరుణవ్వ, ఎక్కడ పోతివి, మాకు దుఃఖం వస్తుంది, దోసుకపోయేనా, పాపకారి దేవుడు, పాపుకపోయిండు, అయ్యో కరుణవ్వ, ఎక్కడ పోయినావు,
బాలో నందన, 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 బాలో నందన. కర్ణవ్వ, నీ లోకం నువ్వు పోయినావు తల్లి.
అయ్యో కరుణవ్వ, ఎక్కడ పోతివి కరుణవ్వా,
ఆ
ఏ రాజ్యం పోయినవు,
కర్ణవ్వా,
ఎవలకు గలవాడవు కరుణవ్వా, అడవులు ఇల్లు కట్టినవా,
ఎవరికి కనపడవు కర్ణవ్వ, అడవి కట్టవు, ఇక మల కనపడవు కర్ణవ్వ నువ్వు.
అయ్యో కరుణవ్వా, అయ్యో కరుణవ్వా, ఎక్కడ పోతివి, ఆ పెట్టెల చీరలు, ఆ బీరువాల చీరలు, ఆ కట్టనే రావు, ఆ పెట్టనే నువ్వు రావు, ఆ పెట్టెడు గాజులు, ఆ పెట్టుకొని నువ్వు రావు, ఆ పెట్టెడు సొమ్ములు, ఆ ఎక్కడా పోతివి నువ్వు కట్టే లంగాలు నువ్వు కట్టే చీరాలు ఎట్లా పోతివి పాపకారి దేవుడు పాపు కపాయన దోసకారి దేవుడు దోసుకపోయిండు అడవిలిల్లు కట్టి అందరికి ఎడవాసి పోతివా కరుణవ్వా పిల్లలకు నువ్వు వాచి నువ్వు అన్న మంచమిచ్చి నువ్వు తిన్న గిన్నిచ్చి ఎక్కడా పోతివి ఏ రాజ్యం పోతివి ఎన్నడూ నువ్వు రావు ఎప్పుడు నువ్వు రావు ఎక్కడా పోతివి కాశీకి పోయినా ఆ కళ్ళనే వాడావు ఆ తీర్థాలు పోయినా అయ్యాడానే గలవు దోసకారి దేవుడు వరవరానేనా నిన్ను తీసుకోపాయనా దోసుకపాయనా ఆ నల్ల పోగలెల్లంగా ఆ నిన్ను గాలేచిరి తెల్ల పోగలెల్లంగా ఆ దేవుడు తీసుకోపాయే దేవుడు దసపాయే అయ్యో కర్ణవా ఎక్కడా పోతివి ఏ రాజ్యం పోతివి అందరికీ నువ్వు వాచి
బాలో నందన, బాలో నందన, బాలో నందన, బాలో నందన, బాలో నందన, కాలో నందన, బాలో నందన, బాలో నందన, బాలో నందన, బాలో నందన, బాలోనందన? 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 బాలోనందన.
అయ్యయ్యో కర్ణవ్వ కర్ణవ్వ.
అయ్యో లక్ష్మయ్య ఎక్కడ పోతివి ఏ రాజ్యం పోతివి నీ పెళ్ళన్ని విడిచి నా బిడ్డలాను విడిచి కట్టిన దాగాలు కట్టిన ఇల్లు ఇడిచి అడవిలిల్లు కడితీవా ఇయ్యల్ల రోజుల్లా ఆ పాపకారి దేవుడు ఆ పాపు కపాయన దోసకారి దేవుడు దోసు కపాయన నువ్వు విడిచిన దాగాలు నువ్వు కట్టిన ఇల్లుండే నువ్వు కన్న పిల్లల నువ్వు తిన్న తిండిడిసి నువ్వు కట్టిన బట్టలు ఇడిచి బలిగానికి బాతివా ఎక్కడా పోయినావు ఏ రాజ్యం పోతీవి అయ్యో లక్ష్మయ్య ఇయ్యల్ల రోజుల్లా నీ భార్య లచ్చవ్వ నీ భార్య లచ్చవ్వ ఏడుతానే ఉన్నది.
బాలోనందన. బాలోనందన? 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 బాలోనందన.
ఎక్కడా పోయినావు?
బాలోనందన.
మాకెడుపు పెడితీవా?
బాలోనందన.
మా దుఃఖం పెడితీవా?
బాలోనందన.
ఏడాదికి ఒక పారి నీకు బియ్యం ఇస్తాము.
బాలోనందన. బాలోనందన.
అన్నాము తింటావా?
బాలోనందన.
ఎక్కడ పోతీవి?
బాలోనందన.
దోసకారి దేవుడు.
బాలోనందన.
దోసుకపాయన.
బాలోనందన.
పాపకారి దేవుడు.
బాలోనందన.
అడవిలిల్లు కడితీవా?
బాలోనందన.
బలిగారికి వాతివా?
బాలోనందన.
బంధువుల వాతివా?
బాలోనందన.
పెట్టెల దోతులు.
బాలోనందన.
కట్టనే రావు.
బాలోనందన.
ఏ పండుగకు నువ్వు?
బాలోనందన.
ఎక్కడ నువ్వు రావు?
బాలోనందన.
అడవిలిల్లు కట్టుకొని ఆ శంకు పాటలు పాడి ఆటలు వాడి భాగవతం ఆడితీవి.
బాలోనందన. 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 బాలోనందన.
పటసేకం కడితీవి.
బాలోనందన.
అరవారం అంటివి.
బాలోనందన.
అడవిలిల్లు కడితీవి.
బాలోనందన.
అందరికీ వాచి పోతీవ నువ్వు?
బాలోనందన. బాలోనందన.
ఆ శంకు పాట వాడి ఆ షరతులు కడితీవా?
బాలోనందన. బాలోనందన.
ఆ నీ బిడ్డ బాలనర్స ఆ కష్టము వచ్చేనా?
బాలోనందన. బాలోనందన.
ఇయ్యల్ల రోజుల్లా దోసకారి దేవుడు దోసుకపోయిండు.
బాలోనందన. బాలోనందన. బాలోనందన.
ఆ పాపకారి దేవుడు ఆ పాపుకపోయిండు.
బాలోనందన. బాలోనందన.
ఆ నీ కొడుకు కనకయ్య ఆ చిద్దిపట్ల ఉన్నాడు.
బాలోనందన. బాలోనందన.
ఆ ఎవ్వాల చూస్తావా?
బాలోనందన.
ఎక్కడ చూస్తావా?
బాలోనందన.
అందరికి వాసిపోతివి.
బాలోనందన.
హరహర అన్నాడు తోక పట్టిండు.
ఆ, ఆ, ఈ, ఆ, అట్లా గట్లా బియ్యం తిన్నాడు వాడతారు అట్లా.
అయ్యో రసమయ్యో.
ఆ.
అదే.